హలో అందరికీ, welcome back to my channel Ramachanti food and vlog. నేను మీ రమ. ఈరోజు మన వీడియోలో చూడబోతున్న రెసిపీ రవ్వ కేసరి. దుర్గా నవరాత్రిలో అమ్మవారికి 6వ రోజు రవ్వ కేసరిని నైవేద్యంగా సమర్పిస్తారు. సో లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ ఒక కప్పు రవ్వ తీసుకున్నానండి, బొంబాయి రవ్వ, ఒక కప్పు బెల్లం, ఒక పావు కప్పు నెయ్యి, పావు కప్పు ఆయిల్, ఒక పావు కప్పు డ్రై ఫ్రూట్స్, బాదం జీడిపప్పు అవి కట్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. సో ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి అందులో మనం తీసుకున్న పావు కప్పు నెయ్యి యాడ్ చేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ అవుతుంది నెయ్యి. సో నెయ్యి కరిగిపోయినాక మనం అందులో పావు కప్పు ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ నెయ్యి రెండు బాగా హీట్ అయిన తర్వాత మనం అందులో కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు డ్రై ఫ్రూట్స్ని మనం ఫ్రై చేసుకోవాలి. సో చూశారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యాక ఈ డ్రై ఫ్రూట్స్ని మనం ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. మళ్ళీ అదే ప్యాన్లోకి మనము తీసుకున్న ఒక కప్పు బొంబాయి రవ్వ ఉంది కదా, అది కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు మనం రవ్వని ఉడికించుకోవడానికి హాట్ వాటర్ని అయితే యూజ్ చేస్తున్నాం ఇక్కడ. సో దానికోసం మనం ముందుగా ఒక కప్పు రవ్వకి 4 కప్పుల హాట్ వాటర్ని వేడి చేయాల్సి ఉంటుంది. సో చూస్తున్నారు కదా, మనం వేరే బర్నర్ మీద 4 కప్పుల వాటర్ కూడా తీసుకొని బాయిల్ చేస్తున్నాము. చూడండి, ఇటు బొంబాయి రవ్వ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తుంది ఆల్మోస్ట్. ఇలా మనం మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుంటూ ఫ్రై చేసుకోవాల్సి ఉంటుందండి, లేకపోతే మొత్తం మాడిపోతుంది. సో ఫ్రై అయిపోయినాక మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్న వాటర్ని అయితే కొద్ది కొద్దిగా రవ్వలోకి యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కడా కూడా ఉండలు లేకుండా మనము చాలా స్లోగా కలుపుకోవాల్సి ఉంటుంది. సో మనం ఫాస్ట్ ఫాస్ట్గా కలిపినట్లయితే మొత్తం ఉండలు కట్టుకుపోతుందండి రవ్వ. సో చూశారు కదా, నేను మొత్తం వాటర్ కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకున్నాను. ఆ తర్వాత మనం తీసుకున్న ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నానండి నేను. సో ఒక కప్పు రవ్వకి ఒక కప్పు బెల్లం యాడ్ చేసుకుంటే కరెక్ట్గా స్వీట్ అయితే సరిపోతుంది. సో మీరు ఇంకా కొంచెం స్వీట్ కావాలనుకుంటే ఒక హాఫ్ కప్పు ఎక్స్ట్రా తీసుకోవచ్చు. సో బెల్లం మొత్తం కూడా మెల్ట్ అయిపోయినాక మనము చివరన ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. సో మనం లాస్ట్న నెయ్యి యాడ్ చేయడం వల్ల రవ్వ కేసరి చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది, చాలా మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఆ తర్వాత ఇలాచీ పౌడర్ యాడ్ చేయాలి. నేను ఇక్కడ ఇలాచీ పౌడర్ యాడ్ చేశానండి, క్లిప్ మిస్ అయింది. మీరు ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని లాస్ట్న అయితే మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటే మన రవ్వ కేసరి రెడీ అయిపోతుంది. సో చూశారు కదండి, మనం ఇక్కడ ఎటువంటి ఫుడ్ కలర్స్ వాడలేదు, షుగర్ కూడా వాడలేదు. సో చాలా ఈజీగా చాలా హెల్తీగా మనం ఇంట్లోనే బెల్లంతో ప్రిపేర్ చేసుకోవచ్చు. న్యాచురల్ కలర్ వచ్చేస్తుందండి, మనం ఎలాంటి ఫుడ్ కలర్ వాడాల్సిన అవసరం కూడా ఉండదు. సో బెల్లం వేస్తే న్యాచురల్ ఫుడ్ కలర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్స్లో తెలియజేయండి.